చేస్తున్నాడు అనుకుంటూనే బయట ఉన్న వాళ్ళని అడగొచ్చు కదా మనోజ్, బాలు అడగకుండా మళ్ళీ లోపలికి మేనేజర్ అదే ఓనర్ దగ్గరికి వెళ్తాడు. ఏంటి మళ్ళీ వచ్చావు, ఏదైనా డౌట్ అనగానే అది కాదు సార్, ఇక్కడ మనోజ్ అని పనిచేసేవాడు అని చెప్పనేసరికి, మనోజా వాడెవడు, వాడెందుకు, వాడు నీకేమవుతాడు అనగానే అతను మా అన్నయ్య సార్ అనగానే, వాడ ఒట్టి సోమరిపోతు, వాడు ఆ కంపెనీ ఈ కంపెనీలో అడుగుపెట్టి షోరూంలో అడుగుపెట్టి నెల రోజులు కావస్తున్నా ఒక్క కారు కూడా సేల్ చేయలేదు. పెద్ద కాంట్రాక్ట్ని తీసుకొచ్చి మా ఫ్రెండ్ని తీసుకొచ్చి కార్లు ఎక్స్ప్లెయిన్ చేయమంటే వాడు కాస్త నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడు. నా ఫ్రెండ్ కాస్త నా మీద కోపమించి కారు ఒక్కడు కూడా కొనుక్కోకుండా వేరే షోరూంలో కొనుక్కున్నాడు. అందుకే దెబ్బకి వాడిని జాబ్లోంచి తీసేశాను అని చెప్పాను. కానీ ఇది జరిగి ఎన్నాళ్ళు అవుతుంది సార్ అనగానే సుమారు 2-3 నెలలు కావచ్చు. ఎక్కడున్నాడో, ఏ పార్కులోనో ఏ బస్ స్టాండ్లోనో కాలక్షేపం చేస్తున్నాడేమో అని చెప్పనేసరికి సరే అని బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత బయట వాళ్ళని కూడా అడగడంతో వాళ్ళు కూడా మరీ దారుణంగా చెప్తారు మనోజ్ గురించి. అంటే వీడు జాబ్ చెయ్యట్లేదనమాట, కావాలని కాలక్షేపం చేస్తున్నాడనమాట అని అనుకుని ఇంకా రోజు సాయంత్రం వరకు చేస్తాడు. లాస్ట్కి చివరికి అంటే కార్స్ ఏవైనా వస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, వెళ్ళిపోతారు. ఇంకా లాస్ట్ రోజు లాస్ట్ అంటే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్న ఆ టైంలో ఒక పర్సన్ వచ్చి కారు తీసుకుంటాము అనగానే మీకు టైం అయిపోయినట్టుంది వెళ్ళిపోతారా అని చెప్పనేసరికి ఓనర్ అప్పుడే బయటకు వస్తాడు, షోరూమ్ క్లోజ్ చేసేద్దామని. బయటకు వచ్చేసరికి లేదు సార్, మీకోసం మీకు కారు కావాలి అంటే ఇంకొక 1 అవర్ అయినా నేను ఉండే వెళ్తాను, నాకు జాబ్ ఇంపార్టెంట్ కానీ ఇంటికి వెళ్ళడం కాదు, ఇంటికి ఒక గంట లేట్ అవుతుంది, ఏమవుతుంది, ప్రతిరోజు త్వరగానే వెళ్ళిపోతాను కదా, ఈరోజు కొంచెం ఆలస్యం అవుతుంది అంతే కదా, ఇప్పుడు ఏ కారు తీసుకుంటారు సార్, ఈ కారా ఈ కారా అంటూ అతనితో మాట్లాడే తీరును బట్టి ఇంకా ఓనర్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఎక్స్ప్లెయిన్ చేయడం అలా ఉంటుంది ఇలా ఉంటుందని అన్నీ కూడా స్పేర్ పార్ట్స్ మొత్తం అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసేసరికి ఇంకా చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ మనోజ్కి ఇతనికి చాలా తేడా ఉందే, వీళ్ళిద్దరూ అన్నాదమ్ములు అంటున్నారు. ఇతను చూస్తే ఎంత ఇంటికి వెళ్ళిపోయేవాడైనా సరే వర్కింగ్ అవర్స్ అయిపోయినా కానీ కారు సేల్కి వచ్చిందని ఇంకో గంట అయినా ఉండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్తున్నాడు. ఇలాంటి వాడిని రికమెండేషన్ చేసినందుకు గణపతిని మెచ్చుకోవాలి అని అనుకుంటాడు ఓనర్. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సార్ మొత్తం ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసేసాను సార్ అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా వెళ్ళిపోయిన తర్వాత వెళ్తూ ఉండగా బాలు కాస్త నడుచుకుంటూ వెళ్తాడు. అయ్యో బాలు, ఈ టైంలో వెళ్తున్నావు, ఆటోలు ఉండవేమో అనగానే పర్వాలేదు సార్ నడుచుకుంటూ వెళ్తానులే అనగానే పర్వాలేదు బాలు, ఇంటికి వెళ్ళిపోవాల్సిన వాడివి కార్ సేల్కి వచ్చిందని చెప్పి ఆగిపోయావు, రా నేను నిన్ను డ్రాప్ చేస్తాను కానీ వద్దు సార్ పర్వాలేదు సార్ అనగానే పర్వాలేదులే బాలు, ఏమవుతుంది, నాకు ఒక 10 నిమిషాలు ఆలస్యం అవుతుంది, డ్రైవర్ వాళ్ళ ఇల్లు ఏ ఏరియాలో ఉందో చూసి అక్కడికి పోనివ్వను కానీ సరే సార్ అని ఇంకా మాట్లాడుతూ వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇంకా కారు అక్కడే ఆపేసి సరే సార్ ఇంకా నేను వెళ్తానని చెప్పి బాలు కాస్త దిగిపోతాడు. దిగిపోయిన తర్వాత ఏంట్రా ఇంత ఆలస్యమైంది అని చెప్పాను కానీ షోరూంలో వర్క్ కదా నాన్న అందుకే ఆలస్యమైందని కానీ ఏ షోరూమ్ రాది అని చెప్పాను కానీ పలానా షోరూమ్ అనడంతో మనోజ్ కాస్త ఒక్కసారిగా ఉలికి పడతాడు. అదేంటి అదే షోరూంలో మీ మనోజ్ అన్నీ కూడా వర్క్ చేస్తున్నాడు కదా బాలు, నీకు తెలీదా ఏంటి అంటూ పార్లలమ్మ రోహిణి చెప్పేసరికి తెలుసు తెలుసు, ఆయన గారంట మనోజ్ అనే పేరు గల వ్యక్తి అసలు ఆ షోరూంలోనే లేరు, సుమారు 3 నెలలు అవుతుందంట ఆయన్ని జాబ్లోంచి తీసేసి. నేను ముందే చెప్పాను కదా పార్లలమ్మ, మనోజు ఈ లక్షలు మింగినోడు ఎక్కడా కూడా నెల రోజులకు మించి వర్క్ చేయడని చెప్పాను, కానీ నువ్వు వినిపించుకోలేదు. ఇప్పుడు నేను అక్కడ ఏ జాబ్ చేస్తున్నాను తెలుసా? సేల్స్ ఎగ్జిక్యూటివ్గా నేను ఈరోజే జాయిన్ అయ్యాను, ఒక కారు కూడా సేల్ చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ఏంటి మనోజ్, ఏంటి బాలు అనేది, నువ్వు ఉద్యోగంలో పోయి 3 నెలలు అవుతుందా? అంటే ఈ గత 3 నెలల నుంచి ఏం చేస్తున్నావు? మరొక ఉద్యోగం చేస్తున్నావా లేక ఎక్కడైనా కాలక్షేపం చేస్తున్నావా అని చెప్పనేసరికి అది అది లేదు లేదు రోహిణి, నేను ఉద్యోగం ప్రయత్నిస్తున్నానని చెప్పనేసరికి ఏంటి 3 నెలల నుంచి నువ్వు ఉద్యోగం ప్రయత్నిస్తూనే ఉన్నారా? ఏ చదువుకోలేదు, అసలు నోట్లో అక్షరం ముక్క లేని బాలు కూడా సేల్స్ ఎగ్జిక్యూటివ్గా 1,00,000 రూపాయల జీతానికి జాయిన్ అయ్యాడు అక్కడ. మరి నువ్వు డిగ్రీల మీద డిగ్రీలు చేసి ఏం సాధించావు? నువ్వేదైనా సాధించింది ఉందా? జాబ్కు పంపిస్తే ఆ జాబ్ కూడా నేనే చూసి పంపిస్తే జాయిన్ అయిన 20 రోజులకే జాబ్ మానేసావు. ఆ మానేసి 3 నెలలు అవుతుంది, ఇప్పుడుకొచ్చి నాకొక్క మాట కూడా చెప్పలేదు అంటూ రోహిణి అనేసరికి ఏంట్రా మనోజ్ ఏంటిదంతా, ఏంటి ప్రభా ఇదంతా నీకు తెలిసే జరుగుతుందా? వాడు ఏం చేసినా నీకే చెప్తున్నాడన్నా చెప్తాడు కదా, అయినా వాడు శాలరీ కూడా తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పావు కదా. అవునత్తయ్య గారు, మీ అబ్బాయి శాలరీ తీసుకొచ్చి ఇచ్చాడన్నారు కదా, జాబ్ లేనప్పుడు శాలరీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అంటే ఆయనకి జాబ్ లేదన్న విషయం మీకు తెలుసన్నమాట. ఆ విషయం నాకెక్కడా ఇంట్లో వాళ్ళకెక్కడా తెలిసిపోతుందన్న భయంతోనే శాలరీ ఇవ్వకపోయినా ఇచ్చాడు అని మీరే అబద్ధం చెప్పారన్నమాట. ఇప్పుడు నాకంతా అర్థమవుతుంది అత్తయ్య, శాలరీ ఇచ్చినా కానీ మీరు 1,00,000 రూపాయల జీతం దగ్గర ఉన్నా కానీ బాలుని నన్ను ఇంటి ఖర్చుల కోసం ఎందుకు డబ్బులు అడుగుతున్నారో నాకు అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు బాగా తెలుస్తుంది. అంటే మీ అబ్బాయి మీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, అలా ఇవ్వలేదు అంటే జాబ్ పోయిందన్న విషయం తెలిసిపోతుందన్న భయంతో కావాలని చేశారు. నేను చెప్పాను కదా పార్లలమ్మ, ఈ లక్షలు మింగినోడు ఎక్కడా ఒక చోట జాబ్ చేసే మనిషి కాదు అని. ఎక్కడా నిలకడ ఉండదు, ఉద్యోగం ప్రయత్నాలు ఉండవు. నాకు కారు పోయిన తర్వాత ప్రయత్నిస్తేనే 2 ఉద్యోగాలు దొరికాయి, ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాను. వీడు గత 3 నెలలుగా పైగా డిగ్రీల మీద డిగ్రీలు చదివి సర్టిఫికెట్స్ కూడా తన దగ్గరే పెట్టుకుని 3 నెలలుగా ప్రయత్నం చేస్తున్నా కానీ ఉద్యోగం రాలేదు. ఎక్కడ ప్రయత్నిస్తున్నావు బాబు? పార్కులోనా? ఆ రోజు నాకు 100 రూపాయల కాగితం ఆ పార్కులో దొరికినప్పుడే అనుమానం వచ్చింది, నువ్వు పార్కులో ఉన్నావేమోనని. మొత్తం వెతికాను, ఎక్కడా కనిపించలేదు. అయితే నువ్వు నన్ను ముందుగా చూసి నాకు కనిపించకుండా దాక్కున్నావన్నమాట. ఇప్పుడు అంతా అర్థమవుతుంది నాకని చెప్పనేసరికి, అది కాదు బాలు అనగానే, ఇంకా చాలు మనోజ్, ఇంకా కవర్ చేసుకున్నది చాలు, నీకు జాబ్ లేదన్న విషయం నువ్వు బయటికి చెప్పకనే చెప్పేశావు, దొరికిపోయావు, ఇంకెందుకు కవర్ చేసుకుంటావు, ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదురో మనోజ్. అసలు అత్తయ్య అత్తయ్య అనాలి, అత్తయ్య మీరు ఇలా వెనకేసుకు రాబట్టి మీ అబ్బాయి ఇంత సోమరిపోతులా తయారవుతున్నారు. లేదంటే ఆ ఉద్యోగం పోయిన రోజే ఇంట్లో చెప్పుంటే, ఇంట్లో వాళ్ళు ఉద్యోగం చూసుకోమని రోజు పోరు పెడుతుంటే ఖచ్చితంగా ఉద్యోగం చూసుకునేవాడు కదా. మీరు సపోర్ట్ చేయడం వల్లే, డబ్బులు ఇవ్వకపోయినా డబ్బులు ఇచ్చేస్తున్నాడని సపోర్ట్ చేయడం వల్లే మీ అబ్బాయి చక్కగా జాబ్ చేయకుండానే హ్యాపీగా జాబ్ చేస్తున్నానని అందరి ముందు బాగా చెప్తున్నారు అని చెప్పనేసరికి, అది కాదు రోహిణి, వాడికి జాబ్ లేదంటే మళ్ళీ నువ్వు బాధపడతావని అనగానే, ఇప్పుడు తెలిస్తే బాధపడినా అత్తయ్య, అప్పుడు తెలిస్తే బాధపడినప్పుడు వేరొక జాబ్ వెతుక్కోవాలి, మనకు తగ్గ జాబ్ దొరకదా అత్తయ్య, మనం వెతుక్కున్న జాబ్లోనే మనం సాటిస్ఫాక్షన్గా వర్క్ చేయాలి. ఏ మౌనిక, నువ్వు చేస్తున్న జాబ్ నీకు ఇష్టమేనా అనగానే, ఇష్టం లేదు వదిన, టార్చర్ అనుభవించలేకపోతున్నాను, కానీ తను మానేయలేదే, అది పట్టుదలగా చెయ్యాలి అత్తయ్య, ఆ విషయం మీ అబ్బాయికి మీరు అర్థమయ్యేటట్టు చెప్పండి అంటూ రోహిణి కాస్త కోపంగా వెళ్ళిపోతుంది. బాలు కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా సత్యం వీడు లైఫ్లో మాండు, నువ్వు మారవో వీడు మారడు అని చెప్పి సత్యం కూడా వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.